కార్యక్రమ నిర్వాహకులు కమిటీ పెద్దలు సింహాద్రి శ్రీధర శెట్టి గారు, ఏబిఎం సంఘ పెద్దలు, విరివిగా విరాళాలు ఇచ్చినటువంటి దాతలందరికీ సగౌరవమైన స్వాగతము, స్వాగతము. మొట్టమొదటిసారిగా చరిత్ర ఏబిఎం సంఘం వడ్లరామాపురం రికార్డు. మొదటి బహుమతి దాతలందరికీ సగౌరవమైన స్వాగతము, సుస్వాగతం. పెద్ద మనుషులు మేళతాళాలతో వచ్చారు. మొదటి బహుమతి దాత సింహాద్రి కుటుంబము ధన్యవాదాలు, స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఏరువ సింహాద్రి లక్ష్మణ స్వామి వారు, సింహాద్రి
సేవకులందరికీ హృదయపూర్వకమైన వందనాలు. ఏబిఎం సంఘం తరఫున మనం గారు చేస్తారు.
అందరు తలలు వంచినట్లయితే, కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుంటున్నాం. మహాపరిశుద్ధుడా, జీవంగలిగి ఎద్దులు ఈ ఎక్కడి నుంచి ఎద్దులు వచ్చినాయో, ఏ గ్రామం నుంచి వచ్చినాయో అన్నిటి
సంఘ పెద్దలందరూ ప్రయాసం
సమస్తం నీ ఆధీనంలో తీసుకొని ఈ పండుగ
సమాధానం, సంతోషం మనకును ఆయన ప్రియులందరికీ. ఈ ఎడ్ల పందెములో స్పాన్సర్ చేసినటువంటి మీ యొక్క ప్రియ దాసులకు, వారి కుటుంబాలకు, మన సమాజ నాయకులకు, సేవకులు.
దయచేసి గ్రామస్తులందరూ కూడా సహకరించాలి అతనికి.
కరెక్ట్ సార్. ఓకే సార్, మీరు ఎట్లా చెప్తే అలాగే. దయచేసి జుతికలు పక్క అన్న శ్రీరాములన్న ఇద్దరు రానే బాగున్నా రైట్.
జీవోలే ఉన్నాయన్న.
పళ్ళు చూసినావు కదా మౌలాలి రాని. ఈడెవరు జరగాలన్నా ఎవరు ఎద్దులకు ఎదురు ఉండకూడదు. కాడి కట్టేటప్పుడు ప్లీజ్ పక్కకు జరగాలి, ఎద్దులు వస్తున్నాయి. అందరూ పక్కకు జరగాలి. ఎద్దులు కట్టిన తర్వాత టెంకాయ కొట్టి పగ్గాలు కొట్టి ఓపెనింగ్ చేయి. ఏరువ రమణారెడ్డి పిలిచినాడు. యూట్యూబ్ ఛానల్ అమేషగా ప్రారంభం ఉండాలని కానీ బాగా నీట్గా చేయాలి. ఎవరే కానీ ఎక్కువ లేకుండా ఒక ఐదారు మంది కోర్టులో ఎవరు ఉంటారో చూడు, ఏర్పాటు చేయి. పూర్తి ఎక్కువ కూడా తిరగకూడదు కోర్టు నిండా. ఒక రెండు కట్టెలు, టేపు, ఒక మంచి ములుగట్టె, అవి ఎవరెవరి దగ్గర ఉన్నాయో చూసుకొని కాడి రన్ అవుతుంది. కోర్టులో ఎక్కువ ఉండకూడదు, తక్కువైన పెద్ద మనుషులు.
రెడీ, కాడి రెడీ ఉంది, సైడ్ వేయాలా, మీరు ఎవరు ఉండకూడదా? కాడి కట్టేటప్పుడు బండ గుంజెద్దులు ప్లీజ్, వాళ్ళకు సైడ్ వేయాలా, అందరు బయటికి వెళ్ళాలా ప్లీజ్. కమిటీ వాళ్ళు కూడా పెద్ద మనుషులు రమణారెడ్డి అన్న బాగా అనుభవజ్ఞుడు, ఆయన డైరెక్షన్ లో పోదాము. గురువు లాంటి వాడు మనందరికీ, మన గ్రామానికి పెద్ద మనిషి, తెలిసి లెక్కలేసిన ఆయన రమణారెడ్డి గారు పెద్దలు. మిగతా వాళ్ళు కూడా కోట్లకు దయచేసి మనకు ఇప్పుడు దాతలందరూ ధన్యజీవులు, పుణ్యజీవులు అందరూ బాగా చక్కగా సహకరించారు. మన కమిటీకి సంబంధించి ఒక 5 మంది ఉండాల్సిన కోర్టులో ఎవరుంటారో ఏమో లెక్క చేస్తే పూర్తి ఎక్కువ వద్దు, ఒక 5-6 మంది. టేపు కర్ర ఒక మనిషి, పెంట పడితే ఏదైనా తీయనీకి ఒక మనిషి, మిగతా పెద్ద మనుషులు కంట్రోల్ చేయడానికి ఉండేది ఉండాలి. పూర్తి ఎక్కువ ఉంటే కూడా బయట వాళ్ళకి ఇబ్బంది అవుతుంది సున్నీక. రాజాడని కూడా సంఘానికి బాగా చక్కగా సహకరించినాడు. బహుమతి రాని దానికి నేను ఇస్తున్నాడు కాడికి 1500 డీజిల్ ఖర్చుల కింద అని అన్నాడు. ఆయన కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు సంఘం తరపున. మరియు వారి ముందుకొచ్చిన విధానాన్ని బట్టి మన గ్రామానికి పేరుంది, దాని విలువ కాపాడుకోవాలనే ఒక విధంగా బహుమతి రాని కాడికి ఏదోందమ్మా లేటే ఆడ ఎవరు ప్రార్థన చేయడానికి మైక్ తీసుకుపోయినారు? రాజాగారు ఎవరు తీసుకుపోయినారు? మైకు పాస్టర్ ఎవరికి వచ్చింది? తీసుకురా మైక్ తీసుకురా. సింహాద్రి శ్రీను మొదటి జతకు మాత్రమే పూజా కార్యక్రమము. అన్న ఏబిఎం సంఘము బండ ఎదిరేటప్పుడు 1000 పదాలు చదువు దక్షిణ పెట్టాల్సిన ఏబిఎం సంఘం పెద్ద మనుషులు. శ్రీరామనాయన రైట్
బండ గుంజే ఎద్దులను మరి అలాగే బండ గుంజేదాన్ని కూడా తిలకించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. అందరూ కూడా స్టేజ్ వద్దకు రావలేను, అందరూ స్టేజ్ బయట ఉండవలేను. హలో
రైట్.
నీళ్ళు నీళ్ళు.
ఏడు సౌరము శ్రీధరయ్య మొదటి జతను పగ్గాలు పట్టి సారథ్యం వహిస్తున్నారు. సాంప్రదాయబద్ధమైన కార్యక్రమానికి వెన్నుదన్నుగా నిలుస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపు. మేము రన్నింగ్ నడుపుతాం కోర్టు, ఊళ్ళో అందరూ బాగా తెలిసిన మనుషులు.
బాబు ఎవరున్నారో మన కోర్టు ఎవరు తిరగకూడదు సార్. మా ఆర్గనైజింగ్ కమిటీ లెక్క చేసిన పెద్ద మనుషులు మిగతా వాళ్ళు బయటికి వెళ్ళాలి ప్లీజ్. రైట్ వన్ గట్టిగా చప్పట్లు. మొదటి బహుమతి దాతకు సంఘానికి ఏబిఎం పాస్టరు మరియు మహిళలు కూడా బాగా వచ్చారు. సంతోషం, శుభ సూచకం. రైట్, చాలా బాగా చక్కగా జరుగుతున్నది కార్యక్రమం. Very good. దయచేసి అవసరమైన వాళ్ళు పెద్ద మనుషులు ఉంటారు, దయచేసి మిగతా వాళ్ళలో బయటికి వెళ్ళాలి. కోర్టు లోన తక్కువ అంటే అందం ఇస్తుంది.
రాష్ట్ర అంతర్రాష్ట్ర నియమ నిబంధనల ప్రకారం 15 ఒకసారి రెఫరీ విజిల్ వేసిన తర్వాత ఆ యొక్క టీం 6 మంది కూడా మార్పులు
చెర్లకోళ్ళు అంటే చిలకాళ్ళు 3 మాత్రమే వాడవలేను, కట్టెలు వాడరాదు. అలాగే బార్డర్ లైన్ బండ తగిలినచో అక్కడి నుండే కొలతలు తీసుకునబడను. తుది నిర్ణయం కమిటీ వారిదే, మిగతా నిబంధనలు సరా మామూలే.
రమణారెడ్డి జడ్జి కోర్టు లెక్కలు చెప్పినాడు, అదే ఫైనల్.
మరి మొట్టమొదట శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో మరి మరీ కోరుతున్నాం.
సింహాద్రి శ్రీధర శెట్టి గారు మొదటి బండను పగ్గాలు పట్టి సారథ్యం వహించవలసిందిగా ఆహ్వానించడమైనది కమిటీ వారి తరపున. మైక్ అన్నా నీకు మైక్ రమణారెడ్డి మాట్లాడతా.
ప్రజల ఆశీస్సులు, ఆ దేవుని ఆశీస్సులు. మూడోది శివరాత్రి. ఈరోజు ఏ రోజు కూడా సాయశక్తులున్నంత దాదాపు మొదటి బహుమతికే ఉంటాడు. అంటే ఆయన మనస్ఫూర్తిగా పెద్ద మనసు అనేది కోట్లు కోట్లు ఓడి ఉండొచ్చు జనాలకు, కానీ
కమిటీ వారి నిర్ణయం ప్రేమ అన్న సంఘస్థులు కూడా తక్కువ, ఒక 5-6 మంది ఉంటారు చూసుకో, మీరే కాపాడగల, మీరే బాగా మీరే చూడ సరైన పని జాగ్రత్త. గౌరవ ఓ ఎనక ఎద్దులు వెనక జరగాల, 20 అడుగులు తిరుగుతాయి. ఎద్దుల వెనక మంది ఉండకూడదు. సిద్ధ చెట్టు కాడికి వాళ్ళ పంపని వాళ్ళని బయటికి వెనక్కి. ఎవరు మీకే పేరు అన్ని ఊరు ఇదే. తర్వాత రెడీగా రావాలి కోర్టు దగ్గరికి. కార్యక్రమం.